హాయ్ వ్యూవర్స్, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. వీలైతే మన అనుకున్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఆవుల మీద ప్రేమ ఉన్న వాళ్ళు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి వరి గడ్డి మన రైతులు ఫ్రీగానే ఇస్తున్నారు. నేను ఫేక్గా చెప్పడం లేదు. చాలామంది సిటీలో dairy farm మెయింటెనెన్స్ చేస్తున్న వాళ్ళు డైరీ ఫామ్లో లాస్ అవ్వడానికి రీజన్ వచ్చేసి ప్రతిదీ మనం డబ్బులు ఇచ్చి కొనడం, ఈసారి అయితే పాల రేట్లు తగ్గిపోవడం, దాని రేట్లు పెరిగిపోవడం, సో అదే అవుతుందండి. చాలామంది ఏం చేస్తున్నారు, సిటీలో ఉన్న వాళ్ళైతే ఈ వరి కట్టల్ని డబ్బులు ఇచ్చి కొంటుంటారు. మీరు ఇప్పుడు నుండి డబ్బులు ఇచ్చి కొనకండి. చాలామంది రైతులు వరిగడ్డి కోపిస్తున్నారు. సో ఫ్రీగానే ఇస్తారు. మీరు ఎక్కడైనా పల్లెటూరికి విజిట్ అయ్యి అయ్యా మాకు వరిగడ్డి కావాలి ఎక్కడైనా ఉంటే చెప్పండి అని అంటే చాలామంది ఫ్రీగానే ఇచ్చేస్తారు. కొంతమంది కాలబెడతారు. ఆవుల బర్రెలు ఉన్న వాళ్ళు వాళ్ళ వందం వాళ్ళు కొంచెం గ్యాదర్ చేసుకొని మిగతా అన్ని అట్లనే ఇచ్చిపెట్టేస్తారు. సో కాబట్టి ఒకసారి విజిట్ అవ్వండి. మేమైతే ఒక 4 ఎకరాల వరిగడ్డి తీసుకున్నామండి. ఈసారి మేము 1000 కట్టలు తీసుకోవాలనుకుంటాం. మా సైడ్ చాలామంది మాకు ఫ్రీగా ఇస్తానని అంటున్నారు. ఒకసారి అడగండి, అడిగితే ఎవరైనా సరే చెప్తారు మనకు. సో కాబట్టి మాకు ఒక కట్టకు 35 రూపాయలు అయితే పడ్డదండి. చూస్తున్నారు కదా, ఇక్కడ వరి కట్టలు కూడా చూపించిన. వరి కట్ట వెయిట్ వచ్చేసి 30 నుండి 40 కిలోలు ఉంటుంది ఒక కట్ట వెయిట్ వచ్చేసి. సో వీడియో అయితే ఈ వీడియోకి లైక్ చేయండి. సో రైతులకు షేర్ చేయండి ప్లీజ్ అండి. ఈ వీడియోకి లైక్ చేయండి. డైరీ ఫామ్లో సఫర్ అవుతున్న వాళ్ళకి షేర్ అవుతుంది. వెంటనే వరిగడ్డి.